మాజీ మంత్రి Dokka Manikya Vara Prasad మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
చేస్తూ ఉన్నాం. అదే సందర్భం దీంట్లో ఈ తీర్పులో ఎవ్వరు గెలిచింది లేదు. ఈ కేసు ఈ తీర్పులో భారత రాజ్యాంగం గెలిచింది. ఈ తీర్పులో భారత రాజ్యాంగంతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గెలిచాడు. అంబేద్కర్ యొక్క సిద్ధాంతం గెలిచింది. అంబేద్కర్ ఏ విధంగా అయితే అదో పూనా ప్యాక్ట్లో మహాత్మా గాంధీతో దళితుల కోసం ఏ విధంగా అయితే పోరాడాడో ఆ లాజిక్కే, ఆ సూత్రమే దీంట్లో కూడా అప్లై అవుతుంది. ఆ రోజు ఆయన వర్గీకరణ కావాలని అంబేద్కర్ గారు గాంధీ గారితో కొట్లాడాడు. ఈరోజు సుప్రీంకోర్టులో అందరూ దళిత సమాజం మొత్తం కూడా ఈ వర్గీకరణ కోసం పోరాడి గెలిచింది. దీనిలో విజయం అందరి పాత్ర ఉంది. సమాజంలో అన్ని వర్గాలు సపోర్ట్ చేసింది. ఇది ఒక్క ఎస్సీలే కాదు, బీసీలు, ఓసీలు, అన్ని వర్గాలు వర్గీకరణ కాదు న్యాయమైంది, ఎవరి వాటా వాళ్ళు తీసుకోవాలి అని చెప్పి అందరూ కూడా సమర్థించడం జరిగింది. ఇప్పుడు బీసీలో ఆల్రెడీ గత 40 ఏళ్ళుగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. బీసీలు ఏబీసీడీ వర్గీకరణ ఉంది. అదే ఎస్సీలో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ తీర్పు వెలువడిన సందర్భంగా దీనిలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి, త్యాగదనులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి కృషి దీంట్లో చాలా ప్రత్యక్షమైంది, చాలా సిగ్నిఫికెంట్ కంట్రిబ్యూషన్ ఉంది. మోడీ గారు, అదే కూటమి ప్రభుత్వాలన్నిటి కూడా అన్ని రాష్ట్రాల్లో ఉంది ఈ ఇష్యూ. తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, మహారాష్ట్రలో ఉంది, యూపీలో ఉంది, బీహార్లో ఉంది, పంజాబ్ హర్యానాలో ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా దీనికోసం పనిచేస్తారు. యాక్చువల్ ఈరోజు కేసు కూడా పంజాబ్ కేసు ఇది. ఈ పంజాబ్ కేసులో మనం అందరూ ఇన్వాల్వ్ అయ్యాం. ఇక్కడ మన రాష్ట్రం నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి దీనికోసం కష్టపడిన వ్యక్తి ఈయన మన సత్యరాజు గారు. ఈయనే దాంట్లో పిటిషనర్ దాంట్లో వన్ ఆఫ్ the petitioner మన తెలుగు రాష్ట్రాల తరఫున ఆయన ఇన్వాల్వ్ అయ్యి దానిలో ఆర్గ్యుమెంట్ మంచి న్యాయవాదిని పెట్టి ఆర్గ్యూ చేశాడు. దీంట్లో ఎంజేఎస్ఎస్ నాయకులంతా పాత్ర ఉంది. ఆ ఎంజేఎస్ సంస్థ తరఫున ఆయన రిప్రజెంట్ చేశాడు. అందువల్ల ఈ తీర్పు తర్వాత అన్ని యాజ్ it ఈజ్గా ఈ తీర్పును ఇంప్లిమెంట్ చేయాలి. దీనిలో మళ్ళీ టింకరింగ్ చేయడానికి వీలు. ఆల్రెడీ జనాభా లెక్కలు రెడీగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో జనాభా లెక్కలు ఇంటింటి తిరిగి సేకరించారు. ఆ జనాభా లెక్కలు వెంటనే ప్రకటించి రిజర్వేషన్, వర్గీకరణ రిజర్వేషన్ యాజ్ it ఈజ్గా 2000 సంవత్సరాలు ఇప్పుడు సుప్రీంకోర్టు ఏ స్పిరిట్తో చెప్పిందో ఆ స్పిరిట్తో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా దళితులంతా ఐక్యంగా ఈ రోజు నుంచి ఐక్యంగా ఈ సమస్యను ఇంకా వదిలేయండి. రాజ్యాధికారం అని అంబేద్కర్ గారు చెప్పారు. రాజ్యాంగంలో ఇచ్చిన సూత్రం ఏంటంటే అందరికీ అవకాశాలు రావాలి, అందరూ పంచుకోవాలని చెప్పాడు ఆయన. ఆ సూత్ర ప్రకారం రాజ్యాంగంలోని అల్టిమేట్ అంబేద్కర్ సూత్రం అంటే మాస్టర్ కీ, ఆయన మాస్టర్ కీ సాధించండి అని చెప్పాడు. రాజ్యాధికారం కోసం మాలా, మాదిగ, ఎస్సీ కులాలన్నీ కూడా, దళిత సంఘాలన్నీ కూడా బీసీలతో కలిసి, అందరితో కలిసి సమాజం అన్ని వర్గాల మెప్పు పొంది రాజ్యాధికారం కోసం పనిచేద్దాం. దీనిలో ఈరోజు గెలిచింది రాజ్యాంగం, ఈరోజు గెలిచింది భారత రాజ్యాంగం, ఈరోజు గెలిచింది బాబాసాహెబ్ అంబేద్కర్ గెలిచాడు. అందువల్ల అందరం కలిసి రాజ్యాధికారం కోసం పనిచేద్దాం.